కావలసింది ఏంటి తెలుసా? పరిశుద్ధాత్ముడు బలముగా దిగాలి ప్రియమైన వారు. అప్పుడే మనం పాడే పాట మనుషుల్ని కదిలిస్తుంది. మనం పాడే పాట అనేక మంది హృదయాల్ని కదిలిస్తుంది. నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని బోధించిన ఇతరులకి చెప్పినప్పుడు కూడా అనేక మందిలో వాక్యము దూసుకుని వెళ్ళిపోతుంది. ఈరోజు ఎంతోమంది బిడ్డలు నామకార్థులుగా బ్రతుకుతున్నారంటే సరైన మారు మనసు అన్నది లేదు. యవనస్తులు చూడండి, ఈరోజు చాలామంది యవనస్తులు బాప్తిస్మం పొందామని చెప్తున్నారు తప్ప నిజమైన బాప్తిస్మం పొందారా? మారు మనసు పొందామని చెప్పుకుంటూ కూడా మారు వేషం వేసుకుని బ్రతికే వారు సమాజంలో లేరా? చాలామంది ఉన్నారు. మారు మనసు పొందామండి, బాప్తిస్మం పొందాం. దేనికి నువ్వు పొందావు? దేనికి పొందావు నువ్వు? పేరుకు మాత్రమే పొందావు నువ్వు. నీలో భక్తి లేదు, నీలో యథార్థత లేదు, నీలో మంచి లేదు, నీలో నీతి లేదు. మరి నీతి లేనప్పుడు, మార్పు లేనప్పుడు నువ్వు మారు మనసు పొందవని ఇలా చెప్పుకుంటున్నావు? మారు వేషం వేసుకున్నావు, మారు వేషం.
పాడుచు ప్రార్థిస్తుంటున్నప్పుడు వారు పాడే పాటలే ఖైదీల యొక్క హృదయాలనే కదిలిస్తున్నాయంటే ఎంత మధురముగా ఉంటున్నాయో, పాడే పాట కూడా ఎంతగా ఆకర్షణగా ఉంటుందో సార్ చూడండి. హృదయాన్ని కదిలించే పాటలుగా పాడినట్లుగా కనబడట్లేదా? పౌలు గారు పాడే పాటలు ఖైదీల యొక్క హృదయాలను కదిలించినట్లుగా వింటున్నారు. మరి మనం పాడితే, వాళ్ళు పాడుతుంటేనే ఖైదీలు కదిలిపోతున్నారు కదా. ఈరోజు మనం పాడుతుంటే ఎందుకు కదలట్లేదు? మనం సరిగా లేం. ట్రాక్ ఉంటేనే పాడదాం పాటలు. లేరండి ఇలాంటి వాళ్ళు. ట్రాక్ కావాలా? ట్రాక్ ఉంటే నువ్వు పాడేదేంటి? ఎవరైనా పాడతారు ట్రాక్ల మీద. ట్రాక్లు కాదు, దేవునికి స్వరం ఇచ్చాడు కదా, వాయిద్యములు ఉన్నాయి కదా. ఏమండి, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు దీనికి అలవాటు పడిపోయారు. ట్రాక్లు కాదు ప్రియమైన వారు, దేవుడి సంగీతాలు ఇచ్చాడు. వాయిద్యముల చేత ప్రభుని ఆరాధించాలి. మంచిది. ఏమండి, మనం ట్రాక్ల వల్ల మనుషుల దృష్టిలో భలే పాడాడండి, ఆ టోన్ ఎలా ఉందో అలా పాడాడండి అని అనుకుంటామే తప్ప, అది కుమార్తె అయినా కుమారుడైనా ఎవరైనా సరే.